మా వాడు ఏం తెస్తున్నాడా అని చూస్తున్నారా? వరి కంకులు. వరి కంకులు చేలల్లో కోసి కుప్పేస్తుంటే మా ఫ్రెండ్ తెప్పించారు.
అక్కడే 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 మేము సిజర్ తెచ్చుకున్నాం.
ప్రతి సంవత్సరం వరి కంకులు ఇంటికి కట్టుకోవడం అలవాటు.
మెల్లగా బాగా ఎండినయా?
లాస్ట్ టైం అయితే గుడి నుంచి వస్తూ వేరే వాళ్ళ చేలో అడిగి తెచ్చుకున్నాము.
వెనకాల ఉన్నాయి అవి కూడా చాలా అవుతాయిరా.
ఈసారి కూడా వేరే కొంచెం తెచ్చాము, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాల పొలాల్లో ఉన్నాయని చాలా తెప్పించారు.
ఇవి బాగా పచ్చిగా ఉన్నాయి కదా.
అవన్నీ చక్కగా ఒలిచి గుత్తులు కట్టుదామని అంతా ఒక చోట ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫస్ట్ టైము ఒక మోడల్గా మాల కడదాం అన్నట్టుగా ట్రై చేద్దాం అన్నట్టుగా ఒలవడానికి కూర్చున్నాము. చాలా పెద్ద ప్రాసెస్ ఇది. అవన్నీ తీసుకుని ఒక్కొక్కటి ఒలుచుకుని పక్కన పెట్టుకుని నేను స్టార్ట్ చేశాను. మెల్లగా ఒలుద్దాము అని మా వాడిని అడిగితే వస్తున్నానని వాడు కూడా వస్తున్నాడు ఒలవడానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని నిదానంగా తీసుకుంటూ ఉండాలి. ఇంత కష్టపడి కడితే కట్టిన దగ్గర నుంచే పిచ్చుకలు కానీ చిన్న చిన్న పక్షులు కానీ చక్కగా వచ్చి నాలుగు తిని నాలుగు రాలిపేసి వెళ్ళిపోతూ ఉంటాయి. మా వాడు కూడా పాపం చాలా ఉన్నాయి ఒక్కదాన్నే ఇబ్బంది పడుతున్నానని వచ్చేసాడు. చాలా టైం పడుతుంది ఇది, దగ్గర దగ్గర త్రీ అవర్స్ పట్టినట్టు పట్టింది మాకు. వేరే ఫ్రెండ్ కూడా వస్తానంది. ఒక్కొక్కటి నిదానంగా ఒలిచి అవన్నీ రాలిపోకుండా, పచ్చివైతే అసలు రాలేవు కానీ ఎండిపోయినవి అయితే రాలిపోతూ ఉంటాయి గింజలు. కట్టడం బాగుంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది, అదొకటైతే కట్టిన దగ్గర నుంచి చక్కగా పక్షులు వచ్చి రెండు పక్షులు వచ్చి చక్కగా తినడానికి, చక్కగా ఆడుకోవటం కానీ తినడం కానీ ముందు చూడడానికి అది ముచ్చటగా అనిపిస్తుంది. ఈ కష్టం అంతా ఆ ఏముంది అనిపిస్తుంది ఆ టైంలో. ఇయర్లీ వన్స్ మాకు ఇదొక చిన్న పని అన్నమాట. దగ్గర దగ్గర అవన్నీ నీట్గా ఒలిచి కాడలు పొడవున్న ఇవన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. పాపం మా వాడు కూడా సినిమా మానేసి మరీ హెల్ప్ చేస్తున్నాడు నాకు. యాక్చువల్లీ చేలోంచి తెచ్చే షార్ట్ మేము మిస్ అయ్యాము. వేరే వాళ్ళ చేలల్లో అడిగితే పాపం వాళ్ళు ఇచ్చారు కొన్ని. మా ఫ్రెండ్ చాలా తెప్పించారు.
కానీ వలవడమే పెద్ద పెద్దాక టూ త్రీ డేస్ పెట్టుకోవచ్చు, కానీ అదంతా రోజు ఆ డస్ట్ అదంతా అక్కడ పెట్టేసేందుకు అన్నీ ఒకరోజే చేసేద్దామని కూర్చున్నాము. వచ్చింది మా ఫ్రెండ్ కూడా వలవడానికి.
ఈ రంగమ్మ కొడుకు
తను వాకింగ్ నుంచి వస్తూ వలిసేస్తే అయిపోతుంది త్వరగా అని వచ్చింది.
వెళ్తానికి ఐదు వందలు అంటే డ్రాపింగ్ డ్రాప్కి ఐదు వందలు, మీరు అక్కడ వంద
కబుర్లు చెప్పుకుంటే కాసేపు కూడా పట్టదు కదా,
ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వందలు అవుతుంది అంటే ఈ లక్ష్మి గారు అప్పుడు ఒప్పుకోలే. ఇప్పుడు ఇవాళ
పొద్దుగూకిపోతుందని మా వాడిని కూడా రమ్మన్నాము.
ఎందుకు బస్ స్టాండ్కి వెళ్తే బోల్డు ఆటోలు ఉంటాయి అంటే అది ఇది అంటే అంటే అన్నాను అది ఒకటే అయితే పర్లేదు, మనం అటు
కాస్త శ్రమే కానీ చక్కగా అందంగా ఉంటాయి గుమ్మం దగ్గర,
అనంత్ ఫోన్ చేసిన వెంటనే అదే చెప్పా అనంత్కి, లక్ష్మి గారిని కనుక్కోమ్మా, మిగిలిన వాళ్ళు ఎవరు మాకేం
చూడ్డానికి అందంగా ఉంటాయి.
ఇంకో.
లాస్ట్ టైం కూడా అంతే, ఇద్దరం కలిసి ఒలుచుకుని ఫ్రెండ్స్ అందరూ తలా ఒక గుత్తి, ఇద్దరు ముగ్గురు, అందరూ కాదు, పిచ్చుకలు వచ్చి తింటాయి మాకు అన్న వాళ్ళకి కొంచెం కొంచెం తీసుకున్నారు వాళ్ళు కూడా. లాస్ట్ టైం అయితే కొంచెం కొంచెమే తీసుకున్నాం, అట్లాగే పంచుకున్నాం దొరికినాయి. ఈసారి చాలానే ఉన్నాయి, కాకపోతే వలవడమే కొంచెం కష్టం. మా వాడిని కూడా బతిలాడితే వచ్చాడు వాడు కూడా. ఓన్లీ వలవడం మాత్రమే పెట్టుకున్నాము, అవంతా గడ్డి అదంతా తీసేద్దాము, వలిచేస్తే తర్వాత అవి కుచ్చులుగా కట్టుకోవచ్చు అవునని. ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు, బ్రేకులు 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 పడిపోతూ ఉంటారు. పాపం వాళ్ళిద్దరే ఒలుచుకుంటున్నారు కూర్చుని. ఒలిచి ఇట్లా కుచ్చులుగా కట్టుకుని ఈసారి చాలా బాగా వచ్చినాయి ఈ కుచ్చులు,
అయితే
చక్కగా చూడటానికి అందంగా, లక్ష్మీదేవి మన చేతిలోనే ఉంది అన్నట్టుగా. అవన్నీ ఒలిచి కుచ్చులు కట్టుకున్నాక కొంచెం పొడవున్నవి చిన్న మాలగా కడదామని ట్రై చేశాను. జస్ట్ ఎప్పుడో చూశాను, మాలగా కడదాము బాగుంటుందేమో అని అనిపించి జస్ట్ ట్రై చేశాను, బాగుంది.
ఏంటి మా ఏం చేస్తున్నా? మాల, ఒడ్ల మాల
కొంచెం ఫస్ట్లో జారిపోతూ ఉన్నాయి కానీ తర్వాత నీట్గా నిదానంగా వచ్చినాయి.
దా, చూపియండి, నేర్పిస్తారా?
కొంచెం కష్టపడితే ఏదైనా చేయగలం.
ఇదేమో పోయింది, పక్క పోయింది. నేనే నేర్చుకుని కడుతున్నాను. మనకు మామూలుగానే షివరింగ్ ఇది పక్క పోయినట్టు.
మా వాడికి కొత్తగా ఉంది, ఏంటది ఏందో చేస్తుంది. చూసిన తర్వాత వాడికి కూడా నచ్చింది. జాగ్రత్తగా అవన్నీ విడిపోకుండా, పచ్చివి అయితే నీట్గా వస్తుంది.
అలాంటి వాళ్ళు తీసుకెళ్ళారు కదా, అలాంటి వాళ్ళు
ఎండివి ఏంటంటే మనం పట్టుకుని జడ అల్లేటప్పుడు రాలిపోతూ ఉన్నాయి.
అనంతంటి తీసుకెళ్ళలేదు.
ఎప్పుడు పెట్టావు మరి?
ఆ రూమ్లో కుర్చీలో ఉన్నాయి కానీ ఇది అవి కట్ చేయి, పాతవి ఉన్నాయి కదా లాస్ట్ టైం మనం కట్టుకున్నవి.
కొంచెం టైము పడుతుంది అంతే. ఈజీగానే అనిపించింది నాకు, కట్టే కొద్దీ ఈజీగానే అని అనిపించింది.
ఆ లాస్ట్ టైం ఇవన్నీ కట్ చేసి
ఇంకా ఉన్నాయి.
ఆ తీసేలే, ఇంకా అవి మరీ పాత పడిపోయినట్టు.
ఏదైనా నచ్చితే
ఇవి కొంచెం
ఇవాళే కడతారా గుమ్మం?
కష్టం అనిపించదు.
కట్టేద్దాం. అక్కడ పెట్టిన దగ్గర నుంచి మాకు మాకు అంటారు కదా,
మావాడు కొత్తగా చూస్తున్నాడు. ఎప్పుడు గుత్తులు గుత్తులుగా కట్టుకునేదాన్ని,
మనమే పొలంలో దిగి తెచ్చుకున్నాం కదా.
ఈసారి మాలలాగా. కానీ మాలకి చాలా పడతాయి, గుత్తులకి ఏముంది ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫిఫ్టీ ఉన్నా కూడా గుత్తిలా కట్టి కట్టుకోవచ్చు.
ఇది దాని చేనులో వేరే చేనులో ఎవరో చెప్పండి,
కానీ ఈ మాల అనేసరికి
చెప్పు.
అడిగి తెచ్చుకున్నాను కదా.
చాలా ఎక్కువ కంకులు పడతాయి. కానీ చూడటానికి చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ నాకు పెద్దనాన్న తీసుకొచ్చేవాళ్ళు. రెండు మూడు సంవత్సరాల నుంచి మాత్రం మేము టెంపుల్కి వెళ్తూ అప్పుడే వరి కోతలు కోసి కుప్పలేస్తూ ఉంటే అక్కడ తెచ్చుకుంటున్నాము. పాపం చేలో వాళ్ళు కూడా అడగంగానే తీసుకెళ్ళండి అమ్మా అని ఇచ్చేస్తున్నారు. నిజంగా హ్యాపీ అనిపిస్తుంది.
పెట్టు, అది పెట్టు.
మాల కట్టడం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది.
ఏం చేసావా?
కష్టమేమో ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా ఈజీగానే అయిపోయింది మాల.
ఇది కట్టుకుంటే పండగంతా మన ఇంట్లో ఉన్నట్టు ఉండిద్ది అని చెప్పు. బాగుంది.
పట్టుకో, కానీ గట్టిగా లాక్కో.
చూస్తున్నాడు మా వాడు, కొత్తగా ఉంది వాడికి
ఇక్కడ పట్టుకో, పైన ఈ నాట అక్కడ పట్టుకో. లాంగ్
కొంచెం, ఫస్ట్ టైం కదా కట్టడం, కానీ వచ్చింది నీట్గా.
సరిపోద్దా?
ఉమ్, ఉమ్,
ఇంకా కొంచెం అట్టి పెట్టి పక్కన అటకు కొంచెం ఇటకు కొంచెం గుత్తుల్లాగా
పైన అన్ని కట్ చేసానా? ఎలా ఉంది చూడ్డానికి
బాగుంది.
కట్టించాను మా వాడితో.
నేర్చుకున్నందుకు?
పైన పీచుల్లో ఉన్న వాటిని కట్ చేస్తే కొంచెం మాల నీట్గా ఉంటుంది.
ఇవా వద్దు, మరి పొలంలో ఉంది.
పూలమాలలు వడిలిపోతాయేమో కానీ ఈ మాల వడిలిపోదుగా. చిన్న చిన్న పక్షులు కూడా వచ్చి తింటూ ఉంటాయి.
పొలంలో ఇవి తీసుకొచ్చేటప్పుడు కూడా ఒక షార్ట్ తీయాలి
మా వాడు సెటైర్లు అనమాట,
కదా.
ఉయ్యాలుగుతాయా అవి అని.
ఓకేనా? ఎక్కడన్నా వంపు ఉన్నట్టుంది.
కొంచెం కష్టపడితే ఏదైనా అందంగా చేసుకోవచ్చు.
నీకు అటు ఇటు కట్టడానికి దారం కట్టనా లేకపోతే దారం కట్టాలి కదా?
ఇది చూసి మా ఫ్రెండ్ ఫ్లాట్ నాకు కూడా కావాలి, నేను కూడా కట్టించుకుంటాను అని.
దారం ఎక్కడ దారం పట్టు.
ఇప్పుడే వేసాను.
మా వాడిని ఇంకా కట్టేసేయి పైన అని చెప్తున్నాను. ఆల్రెడీ అంతకుముందు కూడా ఉంటాయి, అవి తీసేసి ఇవి ఫ్రెష్గా ఈ సంవత్సరం అందరి ఇంటికి ధాన్యం వచ్చే టైం ఇది. మా వాడు కడుతున్నాడు. మా ఫ్రెండ్ ఆ టైంకే వచ్చింది. తను హెల్ప్ చేస్తుంటే నేనేమో షూట్ చేసుకుంటున్నాను. ఇది కావాలి నాన్న, ఇది చేద్దాం నాన్న అంటే విసుగు లేకుండా ఇంట్రెస్ట్గా చేసి చేసి పెడతాడు. అమ్మకి ఇది కావాలి అని అడగడం ఆలస్యం. కానీ కొంచెం గుమ్మం ఎదరికి చిన్న మాలలాగా వచ్చింది. ఎదురుగా గుమ్మానికి ఎదురుగా కట్టించేసుకున్నాను. అటుపక్క ఒక చిన్న కుచ్చు, ఇటుపక్క ఒక చిన్న కుచ్చులాగా కట్టాము. మామూలుగా అయితే అలా కుచ్చులు కట్టేవాళ్ళం, ఒకటే కుచ్చు, పెద్ద కుచ్చు వచ్చేది ప్రతి ఇయర్. ఈసారి కొంచెం డిఫరెంట్గా కట్టించుకున్నాను.
చూడు సమానం, అది ఇది సమానం ఉందో లేదు.
ఉందిలే కట్టు.
కడుతున్నాడు మావాడు. సంక్రాంతి పండక్కి ఇలా కంకులు, కుచ్చులు, బంతి పువ్వులు, మామిడాకులు ఏం వచ్చేసి వచ్చేసినట్టే సంక్రాంతి అనమాట.
అయిన తర్వాత కేకేస్తాం.
నెక్స్ట్ డే మా ఫ్రెండ్ నేను కూడా మాల కట్టేసుకుంటాను, బాగుంది బాగుందని తను కూడా వచ్చింది.
మీరు కూడా పట్టుకోండి, గుర్తు పట్టుకోండి, కష్టపడి చేసుకున్నాము.
ఇద్దరం కలిసి మాల అల్లడానికని ఓపెన్ చేస్తున్నాము.
కొడవలు కూడా పట్టుకోమా?
గోదావరి పిల్ల కదా మీరు.
అదే
తను కూడా సేమ్ బాగుంది, నేను కూడా కట్టించుకుంటానని.
ఎరా యూట్యూబర్స్ మీకు ఎవరికైనా మీకు హైదరాబాదు అలాంటి చోట అయితే ఇది చాలా రేట్ ఉంటుంది.
మీ వైపు కొంచెం జరుగుతుంది బాబీ, క్లియర్గా వచ్చిందా?
ఇంచు ఇది కడదాం.
ఇది చూడండి, ఇది మా ఫ్రెండ్ తయారు చేసింది. ఇది హైదరాబాదు.
వాయిస్ తీసుకో ఆంటీ దగ్గర. ఓకే.
అరే నువ్వు నిజంగా ఆన్ చేసావా?
లేదు, నిహారిక పంపిద్దాం చెప్పండి.
ఇది చూసారా, ఇది మేము ఎంత బాగా తయారు చేసాము. ఇది మా ఫ్రెండ్ Ambica తయారు చేసింది. ఇయే కనుక మీకు షాపుల్లో కొంటే చాలా రేట్ ఉంటుంది. మేము ఈ కష్టపడి పొలాల్లో తెచ్చుకుని కూర్చుని ఇట్లా అల్లుకున్నాము. బాగుంటే కనుక లైక్ చేయండి. అలాకెళ్ళి కష్టపడి కోసుకొచ్చుకొని మేము వండుకుంటున్నాం. అదే హైదరాబాద్ ఆ సిటీలో అయితే చాలా కాస్ట్ అయ్యి.
ఇయ్యి ఆ చెప్పు, నాకు రాదు కదా,
చెప్పారు.
అయిపోయింది. అయితే నీకు రాదా?
మరి నాకు చెప్పడం తెలియదు కదా.
అంటే నేను కాఫీ తాగుతా ఆస్వాదిస్తున్నాను.
బాగున్నాయి కంకులు. మా సంక్రాంతి సంక్రాంతి కన్నా ముందే మా ఇంటికి మా ఫ్రెండ్స్ ఇళ్ళకి కంకులు వచ్చేసినాయి.
పెద్దగా చెప్పండి. సంక్రాంతి
బాగా కట్టారు మా ఫ్రెండ్స్. నేను కాఫీ తాగుతూ వాటిని చూస్తూ ఆనందిస్తున్నాను. మా ఫ్రెండ్స్ శబాష్ శబాష్ శబాష్.
నేను అది ఫస్ట్ టైం కట్టాను, దానికన్నా ఇది బాగా వచ్చింది. అది ప్రాక్టీసు, ఇది ఒరిజినల్.
పైకి ఎత్తండి కొంచెం. ఆ, ఇప్పుడు బాగుంది.
చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా, ఎంత చక్కగా కుదురుగా అల్లారు.
మనుషులకు మాత్రం కుదిరి ఉండదు.
అరే ఈడైనా కూడా రావాలి దాంట్లో.
ఓకే, బాగుంది. ఇది ఎలా తీసుకెళ్తారు? పైనే వస్తుంది.
ఎందుకు అలా కట్టుతుంది? వచ్చే సంవత్సరం ఎక్కువ తెచ్చుకుందాం.
రావాలి ఇంకా, మా పాత్ర అవ్వలేదంట,
అందాక కట్టు. ఈసారి మళ్ళీ ఎవడన్నా ఎత్తే కడదాంలే తెచ్చి.
కడతాను.
ఈసారి బాగానే వచ్చింది. లాస్ట్ టైం మనం ఒక్కసారి తెచ్చినాం, దీన్ని తెప్పించడం వల్ల.